Hi, hello, good evening everyone, welcome to D D C channel. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, లైక్ చేయలేదో, షేర్ చేయలేదో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ యొక్క లింక్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి టాపిక్ వచ్చేసి మతం గురించి. యాక్చువల్లీ ఇది చాలా సెన్సిటివ్ టాపిక్ అయినా సరే ప్రజెంట్ నేను యూట్యూబ్లలో కానీ ఇన్స్టాగ్రామ్లలో కానీ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే ఈ మతం పేరుతోటి చాలామంది వ్యక్తులు గొడవ పడడం అనేది నేను చూస్తున్నాను. సో దీని గురించి నాకు తెలిసినంత, నాకు తోచినంత ఏదో కొంత సమాచారం మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయటం అనేది జరిగింది. అయితే ప్రజెంట్ సమాజం లోపల, ఈ యొక్క ప్రపంచం లోపల కులాల పేర్లతోటి, మతాల పేర్లతోటి మనుషులు ఒకరినొకరిని తిట్టుకోవడం కావచ్చు, ఒకరినొకరిని చంపుకోవడం కావచ్చు చేస్తున్నారు. అసలు నిజానికి భూమి పైన ఫస్ట్ మతం పుట్టిందా మనిషి పుట్టిందా అంటే మనం అందరం చెప్పే సమాధానం మనిషి పుట్టింది. మనిషి పుట్టిన తర్వాతనే ఈ యొక్క మతాలు అనేవి ఏర్పడ్డాయి. కాబట్టి మనం నిజంగా విలువను ఇవ్వాల్సింది మనిషికి కానీ మతానికి కాదు. కాబట్టి పూర్వకాలంలో చారిత్రక యుగంలో కూడా ఇంతకుముందు చూసుకున్నా కూడా ఈ కులాల మతాల పేర్లతోటే చాలామంది రాజులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, అనేక రకాల యుద్ధాలు చేసి ప్రాణాలు కోల్పోయారు. మరి ఈ మతాలు కులాలతో జరిగేటువంటి ఈ గొడవల వల్ల, ఈ యొక్క యుద్ధాల వల్ల ఏదైనా ప్రయోజనం ఉందా అంటే శూన్యం. సో వీటి వల్ల చివరికి మిగిలేది ఏంటంటే అటువైపు ఇటువైపు వాళ్ళు చనిపోతారు కానీ మిగిలేది మాత్రం శూన్యమే. కాబట్టి మనం అందరం ఆలోచించాల్సింది ఏంటంటే ఈ యొక్క ప్రపంచంలో ఉండేటువంటి అన్ని మతాలు గొప్పవే, అన్ని కులాలు గొప్పవే. అంటే ఇవేవి నేను మీకు కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే మనం అందరం చెప్పే వరకు మాత్రమే చెప్తున్నాం కానీ పాటించడంలో మాత్రం ఎవరు కూడా ఈ విషయాన్ని పాటించడం లేదు. అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతాలు గొప్పవే, అన్ని కులాలు గొప్పవే. చెప్పడం మాత్రమే కాదు, మీ నిజ జీవితంలో కూడా పాటిస్తే సమాజం లోపల ఎలాంటి గొడవలు ఉండవు. అంటే సహజంగా ఎట్లుంటుంది అంటే మా అమ్మ గొప్పది అని నేను చెప్పుకోవడంలో తప్పులేదు, మీ అమ్మ గొప్పదని నువ్వు చెప్పుకోవడంలో కూడా తప్పులేదు. కానీ నువ్వు నా దగ్గరకు వచ్చి మీ అమ్మ గొప్పది కాదు మా అమ్మదే గొప్ప అని చెప్పినప్పుడే అసలైన ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే సొసైటీలో ఏమవుతుందంటే ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకొని, ఎవరి దేవుళ్ళను వాళ్ళు పూజించుకొని, ఎవరికి సంబంధించినట్టు ఆరాధన వాళ్ళు చేసుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. కాకపోతే ప్రస్తుతం సమాజంలో ఏం జరుగుతుందంటే ఒక మతం వాళ్ళు ఇంకొక మతం పైన, ఇంకొక మతం వాళ్ళు ఇంకొక మతంకి సంబంధించినటువంటి దేవుళ్ళ పైన దాడి చేయడం ద్వారా సమాజం లోపల చీలికలు అనేవి రావడం జరుగుతుంది. ఇలాంటి చీలికలు వస్తే మీరందరూ బాగా గుర్తుపెట్టుకోండి, ప్రపంచం లోపల ఇప్పటికి కూడా చాలా దేశాలు ఈ కులాల పేర్లతో మతాలతో మతాల పేర్లతోటి కొట్టుకొని చచ్చిపోవడం వల్ల, కొట్టుకోవడం ద్వారా ఆ దేశం అనేది ఇంకా అభివృద్ధి చెందకుండా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తినదా తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, చేసుకోవడానికి ఉద్యోగం లేక ఒక రకమైనటువంటి పేదరికాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఏ దేశం కూడా కులాల పేర్లతో మతాల పేర్లతోటి గొడవలు జరిగితే ఆ దేశం అస్సలకి అభివృద్ధి అనేది చెందదు. కాబట్టి మన దేశం తొందరగా డెవలప్మెంట్ కావాలంటే మనం ఇంకా ఈ కులాలని మతాలను పట్టుకుని ఉంటే మన దేశం ఎప్పటికి కూడా అభివృద్ధి అనేది చెందదు. కాబట్టి మన పిల్లలకు మనం చిన్నప్పటి నుంచి నేర్పించాలి, సమాజం లోపల అన్ని మతాలు గొప్పవే, అన్ని కులాలు గొప్పవే, అందరి దేవుళ్ళు కూడా గొప్పవాళ్ళు అనేటువంటి భావన మన పిల్లల్లో తీసుకొచ్చినట్టయితే వాళ్ళే రేపటి భావి భారత పౌరులు. కాబట్టి వాళ్ళ తర్వాత తరానికి కూడా ఇలాంటి సందేశాన్ని అందించేటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి మన పిల్లలకు అన్ని మతాలు అన్ని కులాలు గొప్ప అనేటువంటి అంశాన్ని మనం అందరం కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. పాఠశాల స్థాయి లోపల నేను చెప్పేటువంటి స్కూల్లో కూడా మా పిల్లలందరినీ మా పిల్లలందరూ కూడా ఇదే విషయాన్ని చెప్తా. చాలామంది పిల్లలు కూడా అంటే ఎస్పెషల్లీ ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందూస్ కావచ్చు, వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ ఇష్ట ప్రకారంగా హిందువులని మసీదుకి తీసుకెళ్ళడం కావచ్చు, చర్చికి తీసుకెళ్ళడం కావచ్చు, ముస్లింని గుడికి తీసుకెళ్ళడం కావచ్చు, చర్చికి తీసుకెళ్ళడం కావచ్చు, ఒక క్రిస్టియన్ని ఒక గుడికి తీసుకెళ్ళడం కావచ్చు, మసీదుకి తీసుకెళ్ళడం కావచ్చు, తీసుకెళ్ళి అక్కడ దేవుని దేవుని దగ్గర ప్రేయర్ చేయించడం కావచ్చు. అలా ఒకరితో పాటు ఒకరు సత్సంబంధాలను కలిగి ఉంటే భారతదేశం లోపల కుల మతాలకు సంబంధించిన గొడవలు అనేవి జరగవు. కాబట్టి మనవంతు ప్రయత్నంగా మనమే ముందడుగు వేసి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క చీలికలను మనం పోగొట్టే ప్రయత్నం ప్రయత్నంలో భాగంగా మీ చుట్టుపక్కల క్రిస్టియన్ ఫ్రెండ్ ఉన్నా, ముస్లిం ఫ్రెండ్ ఉన్నా, హిందూ ఫ్రెండ్ ఉన్నా వాళ్ళ ఫెస్టివల్స్ మీరు అందరూ అటెండ్ కాండి. మీ ఇంట్లో జరిగేటువంటి పండుగలకు వాళ్ళని ఇన్వైట్ చేయండి. మీ పండుగలలో వాళ్ళందరినీ పాలు పంచుకునేటట్టు చేయడం ద్వారా వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. వాళ్ళ పండుగలకు మనం వెళ్తాం. అలా ఒకరికి సంబంధించినటువంటి సంతోషంలో మనం పాలు పంచుకుందాం. అలా ఒకరి సంతోషాలని బాధల్ని మనం పంచుకుంటూ ఉండటం ద్వారా సమాజం లోపల ఐక్యమత్యం అనేది పెరిగిపోయి, సహకారభావం అనేది పెరిగిపోయి, భారతదేశం లోపల కుల మతాలు అనేటువంటి గొడవలు లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉండటం వల్ల సమాజం అనేది ఆటోమేటిక్గా డెవలప్మెంట్ కావటం అనేది జరుగుతుంది. సమాజం డెవలప్మెంట్ అయింది, ప్రజలు డెవలప్మెంట్ అయ్యారు అంటే దేశం కూడా ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి మన దేశం లోపల ఇలాంటి ఈ యొక్క కులాలకు సంబంధించి మతాలకు సంబంధించినటువంటి ఈ వివక్షని మనం అందరం కూడా మన వంతు ప్రయత్నంగా వాటిని రూపుమాపేటువంటి ప్రయత్నం చేద్దాము. సో మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, అందరూ దేవుళ్ళు సమానమే, అన్ని మతాలు సమానమే, అన్ని కులాలు కూడా సమానమే. సో ఈ భూమి మీదకి మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి వ్యక్తి మనిషి మాత్రమే, మనిషి తర్వాతనే ఏదైనా సరే. కాబట్టి మనం చావు బతుకులో ఉన్నప్పుడు మనకి ఎక్కించే రక్తాన్ని ఈ కులం వంద ఆ మతం వంద అడగకుండానే నువ్వు తీసుకుంటున్నావు.
మరి అదేవిధంగా నువ్వు నీ శరీరంపై వేసుకున్నటువంటి బట్టలు ఏ కులం వాడు పుట్టిన విషయం నీకు తెలియకుండా నువ్వు దాన్ని ధరిస్తున్నావు. నువ్వు తాగే వాటర్ బాటిల్ అనేటువంటిది కూడా ఎవరు తయారు చేసాడు అన్న విషయం నీకు తెలియదు, అయినా సరే నువ్వు అందులో తాగుతున్నావు. నువ్వు ఎక్కి తిరిగేటువంటి కారు కూడా ఏ కులం వాడు ఏ మతం వాడు తయారు చేసిన అన్న విషయం తెలియకుండానే దాంట్లో తిరుగుతున్నావు. మరి నిజంగా మీ అందరికీ కుల పట్టింపులు మత పట్టింపులు ఉంటే మీ కులం వాడు మీ మతం వాడు తయారు చేసినటువంటి బట్టలు వేసుకోర్రి, మీ కులం వాడు మీ మతం వాడు తయారు చేసినటువంటి కార్లే నడపండి, మీ కులం వాడు మీ మతం వాడు పెట్టినటువంటి స్కూల్లోనే చదవండి, మీ కులం వాడు మీ మతం వాడు వేసినటువంటి రోడ్ల పైన తిరగండి. అలా ఎవరు ఉండగలుగుతారు? కాబట్టి మనకు ఇలాంటి విషయాల్లో లేనటువంటి యొక్క కులం మత పట్టింపులు అనేవి కొన్ని విషయాలకు వచ్చేసరికి ఉంటుంది. కాబట్టి సో వాటిని కూడా సమాజం లోపల రూపుమాపేటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇలాంటి విషయాన్ని మీ పిల్లలందరూ కూడా మీరు తెలియజేస్తారని ఆశిస్తూ, నేను ఏదైనా ఎక్కువగా మాట్లాడినట్టయితే నన్ను క్షమిస్తారని భావిస్తున్నాను. సో ఈ యొక్క చిన్న సందేశాన్ని మీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చేరవేసేటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా లైక్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకంటే మంచి మంచి విషయాలు మా పిల్లలకు సంబంధించినటువంటి వాళ్ళ డ్రీమ్స్ సంబంధించినటువంటి మంచి మంచి వీడియోస్ కూడా ఈ యొక్క ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ చేయాల్సినటువంటి ఒక చిన్న ఎంకరేజ్మెంట్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you everyone.